హలో అండి, welcome to our channel mi Andhra Adapaduchu.
Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఒక విషయం చెప్దామని వీడియో చేస్తున్నానండి. అదేంటి అంటే నేను ప్రజెంట్ intermittent fasting చేస్తున్నా కదా, దాన్ని అయితే ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను. అంటే ఫాస్టింగ్ని ఆపేద్దామని కాదు, weight loss ప్రాసెస్ని అయితే ఆపుదాం అనుకోవట్లేదు. బట్ ఆ వీడియోస్ని అయితే షేర్ చేయలే షేర్ చేసే ఓపిక ఉండట్లేదండి అసలు. చాలా అనుకున్నాను స్టార్ట్ చేసేటప్పుడైతే, నా మీద నాకు నమ్మకం అనమాట చేసేయగలను అని చెప్పి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేసి చూడటం వల్ల నా వీడియోస్ ఇంకా చాలామందికి వెళ్తాయి. అలా వెళ్ళటం వల్ల నా ఛానల్కి కూడా గ్రోత్ వస్తుంది. సో అది నాకు హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. లైక్ చేసి చూడండి. అలాగే కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి మీ అభిప్రాయాల్ని. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అసలు ఫస్ట్ నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేసింది దేనికంటే ఏదో సన్నగా అయిపోతామని కాదు, సన్నగా అయిపోయి స్లిమ్గా అయిపోవాలని కాదు, బట్ హెల్తీగా ఉండాలని. సో మా ఫ్యామిలీలో అయితే మా అమ్మగారు చాలా సీరియస్ స్టేజ్కి వెళ్ళి వచ్చారు. తను వెయిట్ అంటే వెయిటే దానికి, ఆవిడ ఫేస్ చేసిన హెల్త్ ఇష్యూకి వెయిటే కారణమని నేను చెప్పను, బట్ వెయిట్ కూడా ఒక కారణం అనమాట. తను ఉండే వెయిట్కి తను చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది. సో అప్పుడు నేను ఒకటే డిసైడ్ అయ్యాను, హెల్తీగా ఉండడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనం హెల్తీగా ఉండాలంటే మన బాడీలో అన్ని రోగాలకి మూలం ఫ్యాట్. ఫ్యాట్ వల్లే అన్ని రోగాలు కూడా ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది, మనకు తెలిసినా తెలియకపోయినా. ప్రతి తల దగ్గర నుంచి పాదం వరకు ప్రతిదీ లింకే అండి మన బాడీలో. సో మనం ఎప్పుడైతే ఫస్ట్ మన బాడీలో ఉండే ఎక్కువగా ఉండే ఫ్యాట్ని కరిగిస్తామో ఇంకప్పుడు మనం హెల్తీగా ఉంటాము. సో అందుకని నేను ఈ ఫాస్టింగ్ అనేది చేస్తున్నాను. ఫాస్టింగ్ పేరు చెప్పి మళ్ళీ తిండి మానేసి ఓన్లీ జ్యూసులతోనో లేదంటే ఓన్లీ ఫ్రూట్స్తోనో ఓన్లీ వాటర్తోనో అంటే ఇలా చేస్తుంటారు కదా, వాటర్ డైట్ అని, ఓన్లీ ఫ్రూట్ జ్యూస్ తాగి ఉండ ఉండటం అని, ఫ్రూట్స్ తిని ఉండే ఉండటం అని, ఇలాంటివన్నీ అయితే నేను చేయను. యాక్చువల్లీ రాగి జావ కూడా తీసుకుంటాను నేను ఫాస్టింగ్లో, తెచ్చాను బట్ దాని మీద గుర్తులేదు. లాస్ట్ టైం నేను వెయిట్ లాస్ చేసినప్పుడు అంటే intermittent fasting చేశాను అప్పుడు కూడా. అప్పుడు ఏమైందంటే ఈ నాకు యూట్యూబ్ ఛానల్ లేదండి, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా, అప్పుడు ఛానల్ లేదు. సో నార్మల్గా చేసుకునేదాన్ని, మార్నింగ్ లేచాక పనులన్నీ అయ్యాక వాకింగ్ వాకింగ్ ఈవినింగ్ చేసేదాన్ని, మార్నింగ్ కొద్దిసేపు చేసేదాన్ని, టైం ఉండదు. బట్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ నాకు టైం దొరికినప్పుడల్లా కూడా చేసేదాన్ని. అలాగే ఎక్సర్సైజెస్ అయితే అస్సలు మానేదాన్ని కాదండి. అంటే మహా అయితే ఒక వన్ టూ టైమ్స్ స్కిప్ అవ్వడం తప్పితే పెద్దగా అయితే అవ్వలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల ఏంటంటే నేను అవన్నీ చేయలేకపోతున్నాను. అవన్నీ చేయలేకపోతున్నా యూట్యూబ్ ఛానల్ వల్ల కాదు, నేను తీసిన వీడియోస్ని ప్రతి మార్నింగ్ డీటాక్స్ వాటర్ దగ్గర నుంచి టిఫిన్, లంచ్, డిన్నర్ ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేస్తూ ఉంటే ప్రతిదీ కూడా షూట్ చేయాల్సి వస్తుంది. ప్రతిదీ ఎడిటింగ్ అంటే మైండ్ సపోర్ట్ చేయట్లా.
అంటే ఓవర్ స్ట్రెస్ అయిపోతున్నాను అనమాట. మెంటల్గా కొంచెం వీక్ ఉన్నాను నేను. సో అలాంటప్పుడు ఇంత స్ట్రెస్ని తీసుకోలేకపోతున్నాను. నేను ఫాస్టింగ్ అయితే ఆపను. నేను టెన్ డేస్కి ఒకసారి నా వెయిట్ లాస్ ఎంత అయ్యాను అనేది చూపిస్తాను. యాక్చువల్లీ నేను ఈరోజు కూడా వెయిట్ చూశాను మార్నింగ్.
మార్నింగ్ చూసింది, అలాగే స్టార్ట్ చేసినప్పుడు చూసింది కూడా ఇక్కడ యాడ్ చేస్తాను.
మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఫస్ట్ డే నేను మార్నింగ్ చూస్తే సిక్స్టీ సెవెన్ కేజెస్ ఉన్నానండి పాత మెషిన్లో, అంటే కొత్త మెషిన్లో సిక్స్టీ ఎయిట్ ఉన్నట్టు. తర్వాత వన్ వీక్ తర్వాత మార్నింగ్ చూస్తే sixty six kgs four hundred grams ఉన్నానండి. ఈ రోజు అయితే థర్టీన్త్ డే అండి. ఈ థర్టీన్త్ డేనా మార్నింగ్ చూస్తే sixty five kgs five hundred grams ఉన్నాను. ట్వెల్వ్ డేస్ అండి, అంటే విత్ ఇన్ టూ వీక్స్లో నేను టూ అండ్ హాఫ్ కేజెస్ తగ్గాను. అంటే intermittent fasting నేను తింటున్న ఫుడ్తోనే నేను వెయిట్ తగ్గుతున్నానని చూపించడం కోసం చెప్తున్నానండి.
ఒక సిస్టర్ అడిగారు ఏమనంటే, అక్క మీరు డైటింగ్ అని చెప్పారు కదా, వెయిట్ లాస్లో ఉన్నానని చెప్పారు కదా, మరి మీరు నార్మల్ ఫుడ్డే తినేస్తున్నారు, మరి డైటింగ్ చేస్తున్నట్లా చేయనట్టా అని అడిగారు అనమాట. నేను డైటింగ్ అని అనుకోవట్లేదండి దీన్ని, జస్ట్ ఫాస్టింగ్. ఇప్పుడు మన పెద్దవాళ్ళు చూడండి, నైట్ తిన్నారనుకోండి, మళ్ళీ మార్నింగ్ లేచాక లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి తింటారు, మళ్ళీ నైటే తింటారు, అంటే డేలో టూ టైమ్సే తింటారు. సో అది చాలా హెల్దీ హ్యాబిట్ అనమాట. అలా అడిగిన తనకి ఒక డౌట్ వచ్చి ఉంటుంది, అదేంటంటే అక్క వెయిట్ తగ్గిందా లేదా అని. సో నేను ఫస్ట్ ఉన్న వెయిట్ ఇప్పుడున్న వెయిట్ కూడా చూపిస్తాను. నేను విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే వెయిట్ తగ్గాను. మనం ఇక్కడ పాటించాల్సింది అంతా కూడా వాటర్ తీసుకోవాలి, అలాగే వాటర్ మంచిగా తీసుకోవాలి. And morning ten to evening six అనుకున్నామంటే కన్ఫామ్గా ఆ టైంలోనే మనం తినేసేయాలి ఫుడ్ని. అండ్ త్రీ పార్టిషన్సా టూ పార్టిషన్సా అనేవి మీ ఇష్టము, తినేసే తినేయచ్చు. నేనైతే ఫుడ్ని అంటే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను కదా అని చెప్పి నా ఫుడ్ అంతటిని కూడా నేను చేంజ్ చేయాలనుకోలేదు. అలా చేంజ్ చేసామనుకోండి, మనం వెయిట్ లాస్ ప్రాసెస్ని ఆపేశాక మళ్ళీ మనం ఇదే ఫుడ్ని మనం తినలేం కదా, కొత్త ఫుడ్ని మనం తినలేం ప్రతిసారి. మళ్ళీ మనం బ్యాక్ టు మన నార్మల్ ఫుడ్కి వస్తాము. అలాంటప్పుడు మళ్ళీ దానికి దీనికి ఏమంటారు కుదరదన్నమాట. సో దానివల్ల మళ్ళీ మనకి వెయిట్ ఈజీగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నేను ఎప్పుడు తినే ఫుడ్లో మహా త్రీ పార్ట్స్ చేసామనుకోండి, ఎప్పుడు తినే ఫుడ్ని నేను మార్నింగ్ టిఫిన్ ఫైవ్ తింటాను అనుకోండి ఇడ్లీస్, ఇప్పుడైతే త్రీ తింటాను. అలా ఒక కొంచెం ఒక పావు వంతు తగ్గించాను అంతే, మరీ హాఫ్ హాఫ్ కూడా తగ్గించను. బియ్యం విషయానికి వస్తే నేను మా ఇంట్లో బ్రౌన్ రైస్ కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒకరోజు నార్మల్ రైస్ తింటే ఒకరోజు బ్రౌన్ రైస్ అలా తినేదాన్ని. అండ్ కీరా, క్యారెట్, నెక్స్ట్ అంటే మేము వెజిటేబుల్స్ ఎక్కువ తింటాము, నాన్ వెజ్ కంటే వెజిటేబుల్స్ ఎక్కువ తింటాము. అలాగే కీరా, క్యారెట్, ఏదైనా ఫ్రూట్, పపాయ, బనానా ఇలాంటిది ఏదైనా సరే నేను రోజులో అంటే ఫస్ట్ స్టార్టింగ్ టూ డేస్లో నేను బయటకు వెళ్ళి తెచ్చుకోలేకపోయాను. బట్ ఆ తర్వాత మాత్రం ఇంకా కంటిన్యూగా రోజు కూడా ఏదో ఒక ఫ్రూట్ తినేదాన్ని. ఒకవేళ నేను ఏదైనా ఫుడ్ కొంచెం ఎక్కువ తిన్నాను, ఎక్కువ మీన్స్ తగ్గించలేదు, లేదంటే ఏదైనా స్వీట్ తిన్నాను అని అనిపిస్తే ఆ రోజు ఏం చేసేదాన్ని, ఈవినింగ్ ఇంకా రోటీస్ అని అలాంటివి ఏం తినకుండా జస్ట్ ఫ్రూట్స్ మాత్రం తినేసి ఉండిపోయేదాన్ని.
అంటే మళ్ళీ ఫ్రూట్ అనగానే మొత్తం ఒక రెండు మూడు ఫ్రూట్స్ పక్కన పెట్టుకొని తినేసేయడం కాదు. యాపిల్ ఉందనుకోండి, మహా అయితే ఒక యాపిల్ లేదంటే ఒక కీరా, ఇలా జస్ట్ అంటే మనకి పొట్ట ఫిల్ అయిన ఫీలింగ్ రావడం కోసం. వెయిట్ లాస్ చేయాలనుకున్నప్పుడు మనం కార్బోహైడ్రేట్స్ని చాలా వరకు తగ్గించాలండి. నార్మల్గా అయితే రైస్ రెండు పూటలు తినేదాన్ని నేను ఇంతకుముందు. ఆఫ్టర్నూన్ తినేదాన్ని, ఈవినింగ్ తినేదాన్ని, మార్నింగ్ టిఫిన్ తినేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఒక్క పూటే రైస్ తింటున్నా ఆఫ్టర్నూన్. అది కూడా నేను రోజు తినే ఫుడ్లో ఒక పావు వాట తగ్గించి తింటున్నాను అనమాట. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి తింటే ఒక రోటీ లేదంటే ఫ్రూట్ తింటే వన్ ఆర్ టూ తింటాను, మ్యాక్సిమం వన్నే తినేదాన్ని, లేదంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తినేసేదాన్ని, ఇంకేం తినేదాన్ని కాదు. ఇంకొకటి ఏంటంటే మనం ఈ మనం మీల్సే లెక్కేసుకుంటున్నాం, టిఫిన్, లంచ్, డిన్నర్ అని అనుకుంటున్నాం. కానీ మనం మధ్యలో స్నాక్స్ పేరు చెప్పి ఈవినింగ్ టైంలో మళ్ళీ లంచ్, మార్నింగ్ టిఫిన్కి లంచ్కి బ్రేక్లో కూడా మనం స్నాక్స్ తింటూ ఉంటాం, దొరికిన కనిపిస్తే తింటూనే ఉంటాం కదా. సో అవి ముందే అవాయిడ్ చేసేయాలి. నేను అవి కూడా కట్ చేశాను. ఒకవేళ కట్ చేయకుండా ఏ రోజైనా ఫర్ ఎగ్జాంపుల్ అరిసె తిన్నాను, మీకు చూపించాను కదా, ఒకటి తిన్నాను అంటే ఆ రోజు ఇంకా నేను ఈవినింగ్ టైం రోటీస్ కూడా ఏం తినకుండా ఓన్లీ ఫ్రూట్ తిని ఉండిపోయాను అనమాట. అలా నేను అంటే నేను లాస్ట్ టైం intermittent fasting చేసి ఇంకా చెప్పాలంటే అప్పుడు మనకి హెయిర్ గమ్మీస్ ఉంటాయి చూడండి, ఆ హెయిర్ గమ్మీ కూడా నేను రోజుకొకటి తినేదాన్ని. అది షుగరే కదా యాక్చువల్లీ, స్వీట్, బట్ రోజుకొకటి తినేదాన్ని, అదొకటి తినేదాన్ని. అండ్ నువ్వు లడ్డు తినేదాన్ని రోజు, లేదంటే రోజు తప్పించి రోజు అలా తిని. అంటే నువ్వు లడ్డూస్ అంటే మళ్ళీ నేను టూ అండ్ హాఫ్ మంత్స్ చేశాను అన్నాను కదా, టూ అండ్ హాఫ్ మంత్స్ తినకపోవచ్చు, బట్ కొన్ని మనం చేసి పెట్టుకుంటాం కదా, అప్పుడు కంటిన్యూస్గా అయితే రోజుకొకటి తినేదాన్ని. అవి తింటూ కూడా నేను వెయిట్ లాస్ అయ్యాను అనమాట. ఏంటి అప్పుడు నేను చేసింది ఏంటంటే నా బాడీకి ఎక్కువ వర్కౌట్ వర్క్ ఇచ్చేదాన్ని. సో లంచ్ తర్వాత కూడా మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుని ఆ తర్వాత ఇంకా స్లోగా నడవటం, ఒక మూవీ చూస్తున్నాను అనుకోండి అటు ఇటు నడుస్తూనే చూసేదాన్ని. మ్యాక్సిమం బాడీకి బాడీని ఎప్పుడు యాక్టివ్గా ఉంచేదాన్ని అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇప్పుడు నా గుప్పెడంత అన్నం నేను తిన్నాను అనుకోండి, అందులో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, ఆ క్యాలరీస్ ఖర్చు అవ్వాలంటే నేను ఎంతసేపు ఎక్సర్సైజ్ లేదంటే వాకింగ్ చెయ్యాలి, ఎంతసేపు వాకింగ్ చేస్తే నేను తిన్న క్యాలరీస్ ఖర్చు అవుతాయి అనేది నేను చూసుకునేదాన్ని అండి. గూగుల్లో చూసుకుని నేను తిన్న క్యాలరీస్ ఖర్చు అయ్యాయి, సో అలా అని చెప్పి నేను చ నిజంగా చాలా స్ట్రిక్ట్గా ఉండేదాన్ని అనమాట. స్ట్రిక్ట్గా ఉండి ప్రతిదీ కూడా చూసుకునేదాన్ని, చూసుకొని మంచిగా చేశాను. బట్ ఈసారి అదే స్ట్రిక్ట్గా చేయాలి అంటే చెప్పాను కదా, యూట్యూబ్ ఎడిటింగ్స్ వల్ల నాకు అస్సలు టైం సరిపోవట్లేదండి. ఒక్క వీడియో, ఒక లాంగ్ వీడియో ఎడిట్ చేయడానికి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది నాకు. త్రీ టు ఫోర్ అవర్స్ అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చిన్న చిన్న పార్ట్స్ తీస్తాం కదా, ఇవన్నీ ఒక దగ్గర చేర్చి ఎడిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే నా యాప్లోకి అవి అప్లోడ్ అవ్వడానికి కూడా అసలు చాలా చాలా టైం తీసుకుంటుందండి. ఒక చిన్న క్లిప్ అప్లోడ్ అవ్వాలంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటుంది.
సో అలా టైం చూస్తే ఒక వీడియో ఎడిటింగ్కి టోటల్గా నాకు త్రీ ఫోర్ అవర్స్ పట్టేస్తుందండి. నాకు దొరికే అంటే మార్నింగ్ టైంలో పనులు, మళ్ళీ అన్ని పనులు ఉంటాయి, ఇంకా పిల్లల పనులు, హస్బెండ్ పనులు, ఇంటి పనులు అన్నీ ఉంటాయి. అవన్నీ అయిపోయి నాకు మధ్యాహ్నం ఖాళీ దొరికినప్పుడు ఎడిటింగ్స్ సరిపోతున్నాయి. సో ఈవినింగ్ కూడా అంతే, మళ్ళీ షూట్, మళ్ళీ వీడియోస్ని షూట్ చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే మరి నాకు బాడీకి వర్క్ ఇవ్వట్లేదు సరి కదా, తిరిగి ఎడిటింగ్స్ వల్ల ఎక్కువ టైం కూర్చోవడం అయిపోతుంది అనమాట. దీనివల్ల ఏంటంటే ఇది కరెక్ట్ కాదనిపించింది. అండ్ దీనివల్ల ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. నేను వెయిట్ అయితే తగ్గిపోతాను, దాని మీద నాకు డౌట్ లేదు. బట్ మనకి ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ప్రజెంట్ ఈ టైంలో అయితే నేను మెంటల్గా చాలా వీక్గా ఉన్నాను, నా బాడీ నాకు చెప్తుంది. సో అందుకని ఇంకా చెయ్య అంటే ఫాస్టింగ్, నేను intermittent fasting చేస్తాను. టెన్ డేస్కి ఒకసారి నా వెయిట్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఎంత తగ్గాను అనేది. ఈ వీడియో ఎందుకు చేసి పెడుతున్నానంటే నన్ను చూసి చెయ్యాలని డిసైడ్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. నాకు ఇంతకు ముందు వీడియోస్ కంటే కూడా ఈ intermittent fasting వీడియోస్కి వ్యూస్ కూడా ఎక్కువ వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి. షార్ట్స్ అయితే లాంగ్ పెట్టి మళ్ళీ షార్ట్స్ని ఎడిట్ చేసి పెట్టడానికి అస్సలు టైం సరిపోవట్లేదండి. ఎలా అయిపోయిందంటే పరిస్థితి, నేను ఇచ్చి నేను పెట్టిన వీడియోస్కి కనీసం ట్యాగ్స్ ఇవ్వలేకపోతున్నాను, డిస్క్రిప్షన్ ఇవ్వలేకపోతున్నాను. తర్వాత ఇద్దాంలో వదిలేస్తున్నాను టైం లేక, తర్వాత మరి ఇంకా టైం దొరకట్లా, అవి ఇవ్వట్లేదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంత చేస్తున్నది మనకి హెల్త్ కోసమే కదా. సో ఫిజికల్ హెల్త్ గురించి చూసుకుంటే మెంటల్ హెల్త్ పోతుందన్నమాట. అందుకని నేను ఇంకా రెండింటిని బ్యాలెన్స్ చేయాలి అంటే ఈ వీడియోస్ని డైలీ చేయనండి, ఇంకా టెన్ డేస్కి ఒకసారి నేను చేస్తాను. వెయిట్ చెక్ చేసి చూ చూపిస్తాను మీకు, కంపేర్ కంపేర్ చేసి చూపిస్తాను. చెప్పాను కదా ముందు నేను స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఉన్నాను, ఇప్పుడు ఎంత ఉన్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ నేను ఇంకా నేనైతే ఫైవ్ కేజెస్ పెట్టుకున్నానండి గోల్. ఇంకా అంతకంటే తగ్గానంటే ఇంకా అసలు ఊరుకోరు. ఇంకా ఈ త్రీ కే ఇప్పుడు టూ కేజెస్ తగ్గాను, ఇంకొక త్రీ కేజెస్ తగ్గితే నా మొహం ఎలా అయిపోద్దో నాకే తెలీదు. అప్పుడు ఇంకా ఇంట్లో ఫుల్గా తిట్లు కాయాలన్నమాట. సో ఎక్సర్సైజెస్ చేయ మనకి స్టమక్ తగ్గాలంటే ఎక్సర్సైజ్ చేయాలని చెప్పాను కదా. సో అది చేయాలి అన్నా నాకు టైం కావాలి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని నేను ఇంకా చేయదలుచుకోలేదండి వీడియోస్ని డైలీ. ఎందుకు ఇంత దీనిగా చ అంటే అసలు చేయడం ఎందుకు, మళ్ళీ ఇప్పుడు చెప్పడం ఎందుకు అని అనుకోకండి. నాకు ఎవరో ఒక సిస్టర్ కామెంట్ కూడా పెట్టారు, అక్క మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి. సో అలా ఒకరిద్దరు ఉంటారు కాబట్టి ఆ ఒక్కరిద్దరి కోసమే ఈ వీడియో అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోస్ చేయడం అయితే నా వల్ల కాదు, సారీ ఏమనుకోవద్దు. షార్ట్స్ ఏంటంటే డైలీ ఒక two three three to four పెట్టడం అయినా సరే పెద్ద ఎఫెక్ట్ అనిపించదు, దానికి టైం కావాలి మంచిగా ఎడిట్ చేస్తే. బట్ ఏంటంటే దానికి ఒకేసారి తీస్తాం ఆ షార్ట్ని కాబట్టి అంత కష్టం అనిపించింది. బట్ మార్నింగ్ టు ఈవినింగ్ బిట్లు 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 తీసి అవన్నీ ప్రతిరోజు ఎడిట్ చేయాలంటే కావట్లేదండి అసలు.
పీస్ ఉండట్లా, మెంటల్ పీస్ అస్సలు ఉండట్లేదు, మెంటల్ హెల్త్ పోతుంది. ఫ్రెండ్స్ తప్పుగా అయితే అనుకోవద్దు, నేను ఫాస్టింగ్ని అయితే ఆపట్లేదు, ఓన్లీ వీడియోస్ని మాత్రం ఆపుతున్నా. అది కూడా టెన్ డేస్కి ఒకసారి మీకు నా వెయిట్ చేంజ్ అనేది చూపిస్తాను. సో అది ఫ్రెండ్స్, ఉంటాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Bye bye.